Hi friends, welcome to our channel. D S C ఎవరెస్ట్ లాంటి ఒక కథ. ఇందులో బిట్స్ కాకుండా D S C గురించి కొంచెం మోటివేట్గా ఉంటుందనే ఇది స్టార్ట్ చేశాను ఈరోజు JTM stories part one. చిన్న చిన్న కథలతో, చిన్న చిన్న కవితలతో మిమ్మల్ని కొంచెం ప్రేరణ చేయడానికి మాత్రమే ఈ వీడియో. నచ్చకపోతే స్కిప్ చేసేయండి నిర్మోహమాటంగా. DSC ఎవరెస్ట్ ఎత్తంత కథ. అసలు ఎవరెస్ట్ కథ గురించి ఒకసారి మనం చూద్దాం. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. సాధారణంగా ప్రతి మనిషికి కూడా ఎంతో కొంత సామర్థ్యం ఏదో ఒక రంగంలో ఉంటుంది. కొందరికి అన్ని రంగాల్లో ఉంటుంది, కొందరికి ఒక ప్రత్యేక రంగంలో ఉంటుంది, కొందరికేమో ఎవరో గుర్తు చేస్తేనో ఎవరో కించపరిస్తేనో అలాంటప్పుడు మాత్రమే సామర్థ్యాలు లోపల నుంచి లావాలాగా ఉప్పొంగిపోతాయి. అంతవరకు తనలో సామర్థ్యాలు ఏమీ కూడా బయటికి కనబడినట్లుగా ఉంటాయి. అలాగే మనలో కూడా కొంత సామర్థ్యం ఉంటుంది, దానిని అవసరమైనప్పుడు బయటికి తీస్తేనే దాని ఉపయోగం. అవసరం తీరాక ఆ సామర్థ్యం నీకు ఎంతున్నా దాని ఉపయోగం అయితే ఏమీ ఉండదు. దాని గురించి ఒక చిన్న స్టోరీ. మన చేతికి ఐదు వేలు ఉంటాయి. ఆ ఐదు వేల్లో అన్నింటికన్నా చిన్నది చిటికెన వేలు. ఆ చిటికెన వేలును చూసి మిగతా నాలుగు వేలు కూడా నువ్వు చాలా చిన్న వేనివి, నువ్వు దేనికి పనికిరావు, నీ వల్ల ఈ నరుడికి ఏం ఉపయోగం ఉండదు అని రకరకాల మాటలు ఒక్కో ఫింగర్ ఒక్కోలాగా ఆ చిటికెన వేలుతో చెప్తుందనమాట. ఆ చిటికెన వేలు చాలా బాధపడింది. ఒకసారి ఒక భక్తుడు దేవుడికి నమస్కరిస్తున్నప్పుడు అతను చిటికిన వేలు అంటే చింతిస్తుంది. ఈ ఏ చిటికిన వేలుకైతే ఇన్సల్ట్ చేశారో ఆ చిటికిన వేలు చింతిస్తున్నట్లుగా భగవంతుడు గమనించాడు. ఓ చిటికిన వేల, నువ్వు నా దగ్గరికి వచ్చినా నిరుత్సాహంగా ఉన్నావెందుకు అని ప్రశ్నించాడు భగవంతుడు. అప్పుడు చిటికిన వేలు అంటుంది, తన పరిస్థితిని ఇలా విన్నవించింది. స్వామి, మిగిలిన వేళ్ళన్నీ నన్ను ఎప్పుడూ ఎగతాళి చేస్తున్నాయి, వాటికన్నా చిన్నదైన నా ఆకారం చూసుకుని నాకు బాధగా ఉంది అని చెప్పింది. అప్పుడు భగవంతుడు, బాధపడకు, నీ గొప్పతనం గురించి మరో అవతారంలో చూపిస్తాను, ప్రపంచమంతా ఆశ్చర్యచకితమవుతుంది అని అందరూ అభినందించేటట్లు చేస్తాను అని ఒక వరం ఇచ్చాడు. ఆ వరంతో చిటికిన వేలులో ఆత్మవిశ్వాసము చాలా ఎక్కువైందట. అయితే చేసిన వాగ్దానం మేరకే ద్వాపరయుగంలో భగవంతుడు కృష్ణావతారం ధరిస్తాడు. ఇంద్రుడు పంపిన మేఘాలు ప్రళయ భీకరంగా వానలు కురిపించినా అది చూసిన కృష్ణుడు చిటికిన వేలుతోనే గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకుంటాడు. వాన బీభత్సానికి తలడిల్లుతున్న ప్రజలు దాని కింద ఆశ్రయం పొందారు. అంత పెద్ద పర్వతాన్ని చిటికిన వేలుతో అలవోకగా మోసిన గోవర్ధన గిరిధారిని చూసి ప్రజలు జేజేలు పలుకుతారు. సో ఈ సంఘటనలో చిటికిన వేలు తృప్తి చెందుతుంది, మిగతా వేలన్నింటినీ కూడా గర్వంతో చూస్తుంది. ఇక్కడ మనల్ని కూడా చాలామంది చాలా రకాల మాటలు అంటూ ఉంటారు. మనలో మనకి కూడా చాలా రకాల మాటలు అనిపించేలాగా మన ప్రవర్తన ఒక్కోసారి మారిపోతూ ఉంటుంది. ఎప్పుడు తక్కువ మార్క్స్ వస్తున్నాయి, అసలు దీనికి ఈ ఉద్యోగానికి నేను ఎంపిక అవుతానా లేదా, నా సామర్థ్యం ఇంతేనా, ఇప్పుడు యాభై నలభై అరవై మధ్యలోనే వస్తున్నాయి, అరవై దాటగలనా, పోటీలో ఉండగలనా, ఓపెన్లో జాబ్ కొట్టగలనా, రివిజన్ చేస్తూనే ఉన్నా ఏదో సంథింగ్ తెలియని వెళుతుంటుంది. సో ఇవన్నింటినీ కూడా మనలో సామర్థ్యాన్ని తగ్గించేలాగే మన మానసిక చర్య ఉంటుంది. అడవి జంతువులైన పులి, సింహాలను బోనులో బంధిస్తాం. అదే దోమలకు భయపడి మనం తెరలో దాక్కుంటాం. కాబట్టి ఎప్పుడు దేని టైం ఎలా ఉంటుందో మనం చెప్పలేం. సూక్ష్మమా స్థూలమా సంబంధం లేకుండా మనలో సామర్థ్యం ఎంత తక్కువ ఉన్నప్పటికీ దానిని పెంచాల్సింది మనమే. మన సామర్థ్యాన్ని మనమే డెవలప్ చేసుకోవాలి. దానికోసమే మరో వాక్యం, అమ్మ అమ్మ పురిటి నొప్పులు కష్టంగా ఉంటాయి. ఇదే మనం ఎక్కువగా వింటాం. తొమ్మిది నెలలు మోసి కని పెంచి ఇలాంటి మాటలు మనం ఎక్కువగా వింటాం సినిమాల్లోనూ బయట కూడా. అలాగే పురిటి నొప్పులకి కష్టం తెలియదు. ఆ పురిటి నుండి వచ్చిన బిడ్డ ముఖం చూడగానే అమ్మకి సంతోషం తప్ప. ఆ పురిటి నొప్పులు వచ్చేంత వరకు తనలో మరో లోకంతో, తన లోపల మరో లోకంతో మానసికంగా ఎన్నో ఒడిదుడుకులు, అంతవరకు లేని ప్రపంచంతో లోపల మానసికంగా ఎంత ధైర్యంగా ఉంటుందో అమ్మ. శారీరకమైన నొప్పి నొప్పే కాదు, ఎప్పుడైతే మానసికంగా బలంగా ఉంటామో, మన లక్ష్యం ఎంత ఉన్నా మనం కూడా మానసికంగా ధైర్యంగా ఉండాలి. ఆ తర్వాత వచ్చే మన బిడ్డ అంటే DSC ఉద్యోగంని చూసేందుకు, నీ పెదవులపై చిరునవ్వు చిందేందుకు నువ్వు పడే పురిటి నొప్పులే ఈ DSC పరీక్ష. అది కష్టం కాదు, ముందు మనం మానసికంగా బలంగా ఉండాలి. చదువుతున్నప్పుడు టెన్షన్ పడితే ఎటు వెళ్తుంది మన పడవ ప్రయాణం? ఆ పరీక్ష అంతా ఆనందంగా అయిపోతుంది. నేస్తమా, చదువు కొన్ని రోజులే నీ కష్టానికి వెలకట్టలేని ప్రయోజనం కోసం. ఎన్నో వస్తాయి కష్టాలు. ప్రతి కష్టానికి కృంగిపోయి కృషించిపోతే మనలో జవసత్వాన్ని లేపడానికి ప్రతిసారి ఎవరో ఒకరు రారు. మనకి మనంగానే ముందుకి నిలబడాలి. నిలబడితేనే ఏ యుద్ధాన్నైనా గెలుస్తాం. ముందు గెలవాలి అనే కసి మనలో రగలాలి. ఈ చివరి రోజుల్లో అది మరింత పెరగాలి. అప్పుడే విజయ బావుట ఎగరవేయడానికి మనకంటూ మంచి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరెస్ట్ ఎక్కే ఒక అబ్బాయి యొక్క కథ కూడా ఇప్పుడు విందాం. భారతదేశంలో ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామంలో ఒక నిరుపేద కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు. చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చదవడము, టీవీల్లో చూడడం వలన ఎవరెస్ట్ అంటే చాలా ఎక్కువ మక్కువ పెరిగింది ఆ అబ్బాయికి. ప్రతిరోజు వాళ్ళ ఊర్లో ఉండే ఒక చిన్న బండపై కూర్చుని ఎప్పుడూ ఆలోచిస్తూ, ఈ బండపై ఎలా కూర్చున్నానో ఎవరెస్ట్పై కూడా అలానే కూర్చోవాలి అని అతను ఎప్పుడూ ఆలోచిస్తూ పగటి కలలు కనేవాడు. అయితే నిరుపేద కుటుంబం, చదువులో కూడా పెద్దగా రాణించలేదు. పెరిగి పెద్దయ్యాడు. ఇంకా అతని ఆలోచనలు మాత్రం ఎవరెస్ట్ దగ్గరే ఉన్నాయి. అతని పరిస్థితి మాత్రం గులకరాయి దగ్గరే ఉంది. కానీ అతను పరిస్థితిని అధిగమించాలనుకున్నాడు. ఎలా అయినా ఎవరెస్ట్ పైన కూర్చొని తన డ్రీమ్ని నెరవేర్చుకోవాలనుకున్నాడు. కానీ ఎలా? వెళ్ళాడా? ఆగిపోయాడా?
కనే కలల కోసం నిరంతరం పాటుపడ్డాడు, కష్టపడ్డాడు. కానీ అతని యొక్క రోజువారీ కూలి, రోజువారీ వచ్చే డబ్బు తన నిరుపేద కుటుంబాన్ని పోషించడానికే సరిపోతుంది. కాబట్టి ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్ళడానికే దాదాపుగా లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ఎవరెస్ట్ శిఖరం పైకి వెళ్ళాలంటే దాదాపుగా లక్ష దాటే ఖర్చు అవుతుంది. మరి ఇంత ఖర్చుని సింగిల్గా భరించడం ఎలా, ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం అనుకొని తన ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నాడు. ఒకవైపు ముందుగా గ్రామంలో గ్రామ పెద్ద అయిన సర్పంచ్ని కలిశాడు. అక్కడ పని జరగలేదు. అలా స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తూ ఉన్నాడు. అధికారులను అయితే కలుస్తూ ఉన్నాడు. ఎక్కడా పని జరగలేదు. ఒకవైపు కష్టపడి సంపాదించి వెళ్దామంటే అతని వలన అయ్యే పని అస్సలు కాదే కాదు. ఎందుకంటే ఇది సినిమా కథ కాదు, నిజంగా జరిగిన కథే. మరి ఏం చేద్దాం అనుకొని చివరికి చివరి ప్రయత్నంగా ఇక్కడ ఈ ప్రయత్నంతో విరమించుకుందాం అనే కాన్సెప్ట్తో చివరికి ఓ ఐఏఎస్ అధికారిని కలుస్తాడు. ఆ ఐఏఎస్ అధికారి తనని లోపలికి పిలిచి ఏం కావాలి, ఎందుకు వచ్చావు, ఇలా రకరకాల ప్రశ్నలు వేస్తాడు. చివరికి ఈ అబ్బాయి ప్రశ్న చెప్తాడు, నేను ఎవరెస్ట్ ఎక్కాలనుకుంటున్నాను, దానికి అవసరమైన మనీ మొత్తాన్ని తను అడుగుతాడు అనమాట ప్రభుత్వం తరపున. అప్పుడు ఐఏఎస్ అధికారి ఇచ్చే సమాధానం ఏంటంటే, ప్రభుత్వం అంత డబ్బునైతే భరించలేదు, ఎలా అని మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక రెండు రోజులు సమయం ఇవ్వమని చెప్పి తన ఇంటికి పంపించేస్తాడు. సొంత డబ్బు ఇవ్వకుండా, ప్రభుత్వ ఖజానా ఖాళీ అవ్వకుండా అతన్ని పంపించడం ఎలా అని రెండు రోజులు దీర్ఘంగా ఆలోచించిన ఐఏఎస్ అధికారికి ఒక ఆలోచన వస్తుంది. ఎలా అంటే, అతన్ని పిలిచి చెప్తాడు ఈ ఐఏఎస్ అధికారి, నువ్వు బేస్ క్యాంప్కి వెళ్ళడానికి అలాగే ఎవరెస్ట్ శిఖరం అధిరోహించడానికి మొత్తం అయ్యే ఖర్చుని భరించే సంస్థ ఒకటి ఉంది, కానీ నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది అని చెప్పి ఆ సంస్థ అడ్రస్ ఇస్తాడు. ఈ అబ్బాయి కూడా ఆ సంస్థ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే, నీకు ఎంత ఖర్చు అయినా మేము పెడతాం, నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నువ్వు ఎవరెస్ట్ శిఖరం పైన మా సంస్థ యొక్క లోగోతో ఫోటో తీసుకొని దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే చాలు, దానినే పత్రికా రంగానికి కూడా ఇవ్వాలి అని షరతు పెడతారు. ఆ షరతుకు ఒప్పుకొని సన్నద్ధమై కష్టపడి ఎవరెస్ట్ శిఖరం గురించి మొత్తం ట్రైనింగ్ అంతా తీసుకుని ఆరు నెలల్లో ఆ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహిస్తాడు. వాళ్ళ సంస్థకి కోట్లలో లాభాలని తెచ్చిపెడతాడు. ఆ తర్వాత ఆ సంస్థలోనే ఉద్యోగానికి కూడా సెలెక్ట్ అవుతాడు. ఇది ఒక ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన ఒక అన్నోన్ పర్సన్ యొక్క విజయగాథ. సో మనం ప్రయత్నించాలి, ప్రయత్నాన్ని వన్ పర్సెంటేజ్ కూడా వదలకూడదు. వదలకుండా శ్రమిస్తే ఆ శ్రమకే తెలుస్తుంది మన యొక్క కష్టం. ఏదో ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశం అందుకోవడానికి మనం మరలా మరి కాస్త కష్టపడితే పూర్తి విజయం మన ఖాతాలోనే చేరుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు JTM stories నుంచి పార్ట్ వన్ వీడియో. ఇది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you one and all.